హైదరాబాద్ మాదాపూర్ లో బోర్డు తిప్పేసింది మరో సాఫ్ట్వేర్ కంపెనీ. అయ్యప్ప సొసైటీలో ఫ్రైడే అప్ కన్సల్టెన్సీ పేరుతో కంపెనీ నిర్వహించారు కేటగాళ్లు. దాదాపు 600 మంది నుంచి లక్షన్నర రూపాయల చొప్పున వసూలు చేశారు. ట్రైనింగ్ ఇచ్చి జాబ్స్ ఇప్పిస్తామని నమ్మించారు కంపెనీ ప్రతినిధులు. బాధితుల నుంచి 10 కోట్ల రూపాయల వరకు కూడా వసూలు చేశారు. కార్యాలయానికి తాళం వేయడంతో పోలీసులకు బాధితులు ఫిర్యాదు చేశారు. దీంతో ఈ వ్యవహారం బయటపడింది. హైదరాబాద్ మాదాపూర్ లో బోర్డు తిప్పేసింది మరో సాఫ్ట్వేర్ కంపెనీ. అయ్యప్ప సొసైటీలో ఫ్రైడే అప్ కన్సల్టెన్సీ పేరుతో డబ్బులు గుంజారు బాధితుల నుంచి కేటుగాళ్లు. అయితే కార్యాలయానికి తాళం వేసి ఉండటంతో బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకుందాము. మా క్రైమ్ ఇన్పుట్ ఎడిటర్ రమేష్ వైట్ల సిద్ధంగా ఉన్నారు. రమేష్ వైట్ల, అసలు ఎప్పటి నుంచి కూడా ఈ కార్యాలయం ఉంది, ఈ సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది, ఎప్పటి నుంచి వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ ఇస్తున్నారు?
ఇది ఒక మోసపూరితమైన కంపెనీ అని చెప్పొచ్చు. ఈ కంపెనీ గత కొంతకాలం నుంచి ఇక్కడ నిరుద్యోగులకు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి ప్రతి ఒక్క నిరుద్యోగ దగ్గర నుంచి 1,00,000 నుంచి 2 లక్షల రూపాయలు వసూలు చేశారు. ఇలా దాదాపు హైదరాబాద్ లోనే 600 నుంచి 1000 మంది దగ్గర నుంచి వీళ్ళు డబ్బులు వసూలు చేయడం జరిగింది. ఒక్కొక్కరి దగ్గర నుంచి 1,00,000 నుంచి 2 లక్షల రూపాయలు వసూలు చేసి ట్రైనింగ్ ఇప్పించి ఆ మేరకు తమ సంస్థలోనే ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఫ్రైడప్ కన్సల్టెన్సీ సంస్థ మోసం చేసింది. అంతేకాకుండా ఈ సంస్థ అటు హైదరాబాదు, బెంగళూరు, విజయవాడ, వైజాగ్ లో కూడా ఈ సంస్థలు ఉన్నట్టుగా చెప్పింది. అయితే దీన్ని నమ్మి చాలా మంది నిరుద్యోగులు 1,00,000 నుంచి 2 లక్షల రూపాయలు వీళ్ళకి డబ్బులు చెల్లించారు. అయితే చాలా కాలం పాటు ట్రైనింగ్ ఇచ్చినట్టు ఏదో కొన్ని కొన్ని సాఫ్ట్వేర్ టెక్నికల్ సంబంధించి ఇష్యూస్ మీద ట్రైనింగ్ ఇప్పించడం చేసిన జరిగింది. ఆ తర్వాత ఉన్న పలంగా నిన్నటి నుంచి ఆ సంస్థకు తాళం వేసి వెళ్లిపోవడం జరిగింది. ఆ సంస్థలో ఉన్న మేనేజర్ కావచ్చు, లేకుంటే యజమాని కావచ్చు, లేకుంటే ఇతరత్ర ఉన్నత స్థాయిలో ఉన్న ఉద్యోగులు ఎవరు కూడా కాంటాక్ట్ లో లేకపోవడం తోటి బాధితులందరూ కూడా కొద్దిసేపు క్రితమే అటు పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. తమ దగ్గర నుంచి దాదాపు 10 నుంచి 20 కోట్ల రూపాయలు వసూలు చేసి ఆ సంస్థ మోసం చేసిందని చెప్పి ఫ్రైడప్ కన్సల్టెన్సీ సంస్థ మీద అటు పోలీసులు ఫిర్యాదు చేశారు. అయితే దీనిపైన ప్రస్తుతానికైతే పోలీసులు అయితే కేసు నమోదు చేశారు, విచారణ చేపట్టడం జరిగింది. ఈ సంస్థ అటు విజయవాడ కావచ్చు, వైజాగ్, బెంగళూరులో నిజంగా సంస్థలు ఉన్నాయా లేవా, లేకపోతే అక్కడ కూడా వట్టి బోగస్ సంస్థలేనా అన్న దాని మీద కూడా విచారణ చేస్తున్నామని అధికారులు చెప్తున్నారు. ఏదైనా కూడా సంస్థలో ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి డబ్బులు వసూలు చేసిన ఈ సంస్థ పైన పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేస్తున్నారు.
మరి ఆ బాధితులకి ఎటువంటి మెజర్స్ ఫాలో చేస్తున్నారంటే ఎటువంటి లైక్ రిటర్న్ చేసే అవకాశం ఉందా? ఆ మనీ కానివ్వండి, ఎటువంటి హెల్ప్ చేసే అవకాశం ఉంది?
పోలీసులు మాత్రం ప్రస్తుతానికి పోలీసులు కేసు నమోదు చేశారు. దీనిపైన విచారణ ప్రారంభించడం జరిగింది. అయితే నిజంగా సంస్థ యజమాని ఈ బోగస్ సంస్థను పెట్టేసి డబ్బులు వసూలు చేస్తారా, లేకుంటే నిజంగా సంస్థ ట్రైనింగ్ ఇచ్చి నిజంగా ఉద్యోగాలు కల్పించిందా అన్న దాని మీద పూర్తి వివరాలు తెలియాలంటే సంస్థ యజమాని కావచ్చు, లేకుంటే మేనేజర్ కావచ్చు, ఉన్న స్థానంలో పనిచేస్తున్న ఉద్యోగులు కానీ దొరికితే పూర్తి విషయాలు వస్తాయని చెప్తున్నారు. అయితే ఇప్పటికైతే 600 మంది అటు మోసపోయినట్టు అటు మాదాపూర్ పోలీస్ స్టేషన్ ఫిర్యాదు చేశారు. వీళ్ళంతా కూడా 1,00,000 నుంచి 2 లక్షల రూపాయలు డబ్బులు కట్టిన వాళ్ళు. అయితే వీళ్ళకి ఏ విధంగా న్యాయం చేస్తారో చూడాల్సిన అవసరం ఉంది. నిజంగా యజమాని దొరికితే దానికి సంబంధించిన విషయాలు కూడా బయటపడే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే కేసు నమోదు చేశారు, యజమాని కోసం గాలిస్తున్నారు. యజమాని దొరికితే పూర్తి విషయాలు కూడా బయట వెలుగులోకి వస్తాయని చెప్పి అధికారులు అంటున్నారు.
అంటే అసలు వాళ్ళ డీటెయిల్స్ ఏమన్నా వచ్చాయా రమేష్ వైట్ల బయటకి? అసలు యజమాని ఎవరు, ఆ స్టాఫ్ ఏంటి, ఆ సిబ్బంది ఏంటి, వాళ్ళకి సంబంధించి ఇంతకుముందు వాళ్ళు అసలు ఎటువంటి సాఫ్ట్వేర్ కంపెనీస్ ని నడిపించారా లేదా, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏంటి చెక్ చేశారా అసలు పోలీసులు?
ఇప్పటివరకు పోలీసుల కొద్దిసేపటి క్రితమే అయ్యప్ప సొసైటీలో ఉన్న 100 ఫీట్ లో ఉన్న ఫ్రైడ్ అప్ కంపెనీ బాధితులందరూ వచ్చి ఫిర్యాదు చేశారు. దీనికి సంబంధించిన సంబంధిత వివరాలు అంటే వీళ్ళ పై స్థాయిగా ఉన్న ఒక మేనేజర్ కావచ్చు, ఒక ఉన్నతాధికారి పేరు మాత్రం ఇవ్వడం జరిగింది. దీని సంస్థ యజమాని పేరు మాత్రం చెప్పడం లేదు. సంస్థ యజమానికి సంబంధించిన వివరాలు కూడా వాళ్ళకు కూడా తెలియదు. కేవలం ఒక మేనేజర్ సంబంధించిన సంస్థ సంబంధించిన డీటెయిల్స్ మాత్రం ఉన్నాయి. ఆ యజమాని డీటెయిల్స్ అన్ని ఇచ్చారు. అయితే ఆ యజమాని ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంది. మేనేజర్ కావచ్చు, లేకుంటే ఉన్నత స్థాయిలో ఉన్న అధికారులు కావచ్చు, వాళ్ళందరూ ఫోన్ కూడా ప్రస్తుతానికి స్విచ్ ఆఫ్ ఉన్నాయి. ఎవరు కూడా అందుబాటులో లేరని చెప్పి కూడా పోలీసులు చెప్తున్నారు. ఎవరో ఒకరు అందుబాటులోకి వస్తే ఈ సంస్థ గురించి గుట్టు మొత్తం బయటబయలు అయ్యే అవకాశం ఉందని చెప్పి అధికారులు అంటున్నారు.
Thank you Ramesh Vaitla, thanks for the updates.